జాతి పిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక గాంధీ విగ్రహం వద్ద ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఆర్యవైశ్య నేతలతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
జాతిపిత మహాత్మా గాంధీ అహింసా మార్గంలో దేశానికి స్వతంత్రం తెచ్చి ఈరోజు ఇండియా ప్రపంచ దేశాల్లో గర్వించబడ్డ దేశంగా రూపాంతరం చెందేదానికి ప్రధాన కారకుడు, అందరికీ ఆరాధ్య దైవం గాంధీ మహాత్ముని యొక్క వర్ధంతి సందర్భంగా ఈ రోజున వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, భారతదేశం శాంతి కాముకులు పుట్టినటువంటి దేశం, అహింసా మార్గాల్లో దేశానికి స్వతంత్రాన్ని అందించినటువంటి ఆ మహానుభావునికి కావలి పట్టణ తెలుగుదేశం శాఖ, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం తరపున ఈరోజు అందరం కూడా వారికి ఘనమైనటువంటి నివాళులను అర్పిస్తూ, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు చూపిన మార్గంలో అందరూ కూడా భారతదేశ పౌరులందరూ కూడా పయనిస్తున్నారని, అహింసా మార్గమే అన్నిటికంటే ప్రథమైనటువంటి మార్గమని, శాంతియుతంగా దేన్నైనా సాధించగలమని చూపించినటువంటి మహానుభావుడు గాంధీ మహాత్ముడు. వారి ఆశయాలను మనందరం కూడా కొనసాగిద్దామని, వారి ఆశయాలను కొనసాగించినంత కాలం భారతదేశానికి ఎటువంటి డోకా లేకుండా ఉంటుందని, హింస కంటే అహింసే పెద్ద ఆయుధమని, ఆయుధానికి ప్రతీకగా మనకి దేశానికి స్వాతంత్రం అందించినటువంటి వ్యక్తిగా, అందరికీ ఆరాధ్యుడిగా, కలియుగ దైవంగా ఈరోజు ప్రజల గుండెల్లో మిగిలిపోయినటువంటి మహాత్మునికి నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.